महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి కూడా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఇంక ఇక్కడ నేను మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఫస్ట్ అయితే వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ పాలకూర ఫ్రై చేస్తున్నాను, అలాగే బీరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా రెండు అడిగారనమాట, అందుకోసమే ఇంకా రెండు కూడా ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ నేను ముందు రోజే పాలకూర అయితే కట్ చేసి పెట్టుకున్నాను. పిల్లలకి మార్నింగే బాక్స్ పెట్టేస్తే లేట్ అవుతుందని చెప్పేసి. ఇంక ఇక్కడ దోశలకేమో టమాటా పచ్చడి కావాలని చెప్పేసి అడిగారు, అందుకోసమే టమాటా పచ్చడి కోసం అయితే టమాటాలు కూడా ఉడకబెడుతున్నాను. ఇంక ఇక్కడ పక్కన అయితే నేను రాగానే వాటర్ పెట్టేశాను అనమాట. వాము, జీలకర్ర అలాగే సోంపు వేసేసి ఇంకా నేను వాటర్ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. రైస్ ఆల్మోస్ట్ ఇంకా అవుతుందనమాట. పిల్లలకి స్నాక్స్ కూడా పెట్టేశాను. నైట్ అయితే డిమార్ట్కి వెళ్ళాము, కేక్స్ తీసుకొచ్చాము. ఇంకా కేకు అలాగే పల్లిపట్టి అడిగింది ఆశపాప. ఇంకా కన్నయ్యకైతేమో పల్లిపట్టి అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ వాటర్ బాటిల్ కూడా నింపాను. డిమార్ట్లో కూడా ఏం తీసుకున్నాను అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను, డిమార్ట్ వ్లాగు. ఇంక ఇక్కడ లంచ్ బాక్స్ కిట్ కూడా రెడీ చేసి పెట్టాను. నాప్కిన్స్ అలాగే స్పూన్స్ కూడా రెడీ చేసి పెట్టాను. ఇంక ఇక్కడ నిన్ననైతే పెరుగు తోడేసాను, అది మంచిగా తోడుకుంది. ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. అయితే నేను దోశల కోసం కూడా నేను నిన్న పప్పులు నానబెట్టాను కానీ రుబ్బలేదన్నమాట. ఇంక ఇక్కడ వంట అవడంతో బాక్స్లు అయితే పెట్టేశాను. ఫస్ట్ ఇంకా రైస్ పెట్టేశాను అనమాట, చల్లారుతుందని చెప్పేసి. ఇంక ఇక్కడ బీరకాయ ఫ్రై అయితే చేశాను. ఇంక ఇక్కడ దోశలకు టమాటా పచ్చడి అలాగే పాలకూర ఫ్రై కూడా చేసేసాను. పిల్లలకి దోశలు కూడా వేసేసాను అనమాట. ఇంకా దోశలు వేసిచ్చి వాళ్ళు టిఫిన్ చేసేలోపు ఇంకా నేను మిగతా పనులు అయితే చేసుకుంటాను. ఇంక ఇక్కడ టమాటా పచ్చడి అయితే కొంచెం కారం అయిందనమాట. ఇంకా మధ్యాహ్నం పిల్లలు వెళ్ళాక నేను మళ్ళీ కొన్ని టమాటాలు ఉడకబెట్టి కలిపేసాను అనమాట ఆఫ్టర్నూన్ వరకు. ఇంకా నేను వెళ్ళాకైతే మిగతా పనులు చేసుకుంటాను కదా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బాక్సులు రెడీ చేసి పెట్టాను. నేను మార్నింగ్ 5కి వాకింగ్కి వెళ్ళి మేము 5:30 వరకు వాకింగ్కి వెళ్ళి వచ్చేసరికి 7 అవుతుందన్నమాట. ఇంకా నాకు హడావిడి ఉంటుంది, అందుకోసమే కొంచెం వీడియో తీయకుండా ఇంకా చేసిన వంటలు అయితే చూపిస్తున్నాను. ఫైనల్గా బాక్స్ రెడీ చేశాను. ఇంకా పిల్లలు అయితే వెళ్తున్నారు. ఇంక ఇవన్నీ కూడా బాక్స్లో పెట్టేశాను అనమాట. వాళ్ళిద్దరు కూడా టిఫిన్ అయితే చేస్తున్నారు. ఇంకా టిఫిన్ చేయడంతో పిల్లలు వెళ్తారు. ఇంక ఇక్కడ మా కోసం అయితే ఇంకా టీ పెట్టేశాను. టీ పెట్టేసి బావ కూడా దోశలు వేసేస్తే తింటున్నాడు అనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వాటర్ అయితే పెట్టుకున్నాను కదా, అవైతే తాగేయాలి.
బావ అయితే హాట్ వాటర్ తాగేసాడు. ఇంకా నా కోసం అయితే ఇంకా నేను ఇలా వాటర్ పెట్టుకొని ఇంకా హనీ వేసుకొని తాగుతున్నాను. ఇంకా నేనైతే ఇప్పుడే టీ తాగాను అనమాట. ఇంకా వాళ్ళకు ఒక తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత టీ తాగుతాను. ఇంక ఇక్కడ బావ అయితే టిఫిన్ చేస్తున్నాడు. ఇంకా టిఫిన్ చేసిన వెంటనే వాళ్ళని తీసుకొని ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతాడనమాట. సో ఇంకా బోళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి, నైట్ క్లీన్ చేయలేదు, డిమార్ట్కి వెళ్ళాం కాబట్టి ఇంకా నైట్ అయితే క్లీన్ చేయలేదు. ఇంక ఇక్కడ బావ కూడా ఈరోజు ఆఫీస్కి కొంచెం ఎర్లీగా వెళ్ళాలి అని చెప్పేసి వెళ్తున్నాడు అనమాట. భూపాల్కి వెళ్ళేది ఉంది, అందుకోసమే ఇంకా పిల్లలతో పాటు బావ కూడా వెళ్ళిపోతున్నాడు. ఇంకా టీ కూడా తాగలేదన్నమాట, అందుకు ఇంకా లేట్ అయిపోయింది అని చెప్పేసి టీ తాగకుండానే ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే వెళ్తున్నాడు. ఇంకా తమ్ముడు వచ్చాడనమాట. ఇంకా టీ పెట్టాను కదా, తమ్ముడు నేనైతే ఇద్దరం కలిసి ఇంక ఇక్కడ టీ అయితే తాగేస్తున్నాము. ఇంకా ఇల్లు ఊడవడం, తుడవడం, అలాగే బోళ్ళు క్లీన్ చేయడం ఇవన్నీ పనులు ఉన్నాయి. బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేయాలి. ఇవన్నీ కూడా నేను పెద్దగా వీడియో అయితే తీయలేదనమాట, ఎందుకంటే నాకు ఎందుకో ఫోన్లో స్టోరేజ్ ఫుల్గా అవుతుంది, అందుకోసమే నాకు కొన్ని కొన్ని వీడియోలు తీయడానికి అవ్వట్లేదనమాట. ఇంక ఇక్కడ చూసారా బోళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి, ఇవన్నీ కూడా నా కోసమే చూస్తున్నట్టుంది. ఇంకా అల్లం పేస్ట్ కూడా చేద్దాం అనుకున్నాను కానీ అది కూడా చేయలేదు, అది చేయాలనుకుంటున్నాను, చూడాలి. ఇంకా ఫైనల్గా అవైతే నానేసాను. బోళ్ళు చూసారా ఫుల్గా ఉన్నాయి. ఇంకా గ్యాస్ కౌంటర్ అంతా కూడా అంత మిస్సి మిస్సిగా ఉంది, అంతా కూడా నీట్గా సర్దేసుకోవాలి. నేను పిల్లలు వెళ్ళిన వెంటనే నేను ఒక వీడియో ఎడిటింగ్ ఉంటే అవన్నీ చేసుకున్న తర్వాత ఈ పనులు అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. చూసారా ఎక్కడి ఎక్కడే ఉన్నాయన్నమాట, ఇవన్నీ కూడా సర్దుకోవాలి. సో ఇంకా కంటిన్యూ చేస్తాను చూడండి. వ్లాగ్ వస్తే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఇక్కడ దోశల కోసమైతే నిన్న నానబెట్టాను, కానీ నైటు డిమార్ట్కి వెళ్ళడంతో నేనైతే ఇంకా పిండి పట్టలేదు. ఇప్పటి వరకే పిల్లలకు కావాల్సినంత వరకే నేను పిండి పట్టానమాట, వాళ్ళ వరకే. ఇంక ఇక్కడ చూసారా టమాటా పచ్చడి అయితే ఈ డబ్బులో వేసేసాను. పిండి చూసారా కొంచెమే పట్టి ఇంకా వాళ్ళకైతే వేసిచ్చానమాట. ఇంకా అది కూడా పట్టేయాలి, పనులన్నీ కంప్లీట్ అయ్యాక అది కూడా పట్టేస్తాను. కొంచెం ఇంకా కొంచెమే ఉందన్నమాట పిండి, ఇంకా అది పక్కన పెట్టేస్తాను. చూసారా వాళ్ళ వరకే పట్టాను, పిల్లల వరకే. ఇంకా తమ్ముడు కూడా ఇక్కడే ఉన్నాడు కాబట్టి తమ్ముడికి కూడా వేసిచ్చాను. ఇంక ఇక్కడ పాలకూర అలా పాలకూర ఫ్రై అలాగే బీరకాయ ఫ్రై ఇంకా బౌల్స్లో వేసాను అనమాట. అన్నీ కూడా క్లీన్ చేయడానికి సింక్లో వేసేసాను గిన్నెలన్నీ కూడా. చూసారా ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నాకు ఉన్నాయన్నమాట. బావ కూడా భూపాలపల్లికి వెళ్ళి మధ్యాహ్నం వరకు వస్తా అని చెప్పేసి అన్నాడు, అందుకోసమే ఇంకా రైస్ ఆల్రెడీ పెట్టేశాం కదా, అదే ఉంది, ఇంకా వంట చేసే పని లేదు. ఇప్పుడైతే మీకు ఒక చిన్న టిప్ చెప్తాను, వినండి. తప్పకుండా నచ్చితే కనుక ట్రై చేయండి. యూజ్ అనుకుంటే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలా వాషింగ్ మిషన్ అయితే యూజ్ చేస్తాం కదా, ఇలాంటి ప్యాకెట్స్ అయితే లిక్విడ్ ప్యాకెట్స్ అందరి ఇంట్లో ఉంటాయి. మనకు పీరియడ్స్ టైంలో ఇవైతే చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అదే విధంగా అనేది కూడా మీకు చెప్తాను. ఇప్పుడు పీరియడ్స్ టైంలో చాలామందికి పెయిన్ వస్తుంది, కడుపు నొప్పి లేస్తుందని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా మంచి టిప్ అనమాట.
ఏంటంటే మనకు ఇలాంటి ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఇదైతే కొంచెం క్లీన్ అయిపోయిన ప్యాకెట్ తీసుకొని కొంచెం క్లీన్ చేసుకొని ఇందులో హాట్ వాటర్ వేసుకొని మనకు కడుపు నొప్పి వచ్చినప్పుడు, అంటే పీరియడ్స్ టైంలో వస్తుంది కదా, కొందరికైతే భరించలేని పెయిన్ వస్తుంది, అలాంటి వాళ్ళకైతే మెయిన్ ఉపయోగపడుతుంది. ఈ ప్యాకెట్స్లో హాట్ వాటర్ వేసుకొని మనం పొట్ట మీద పెట్టుకున్నట్టయితే పెయిన్ అయితే రిలీఫ్ అవుతుందన్నమాట. నచ్చితే ట్రై చేయండి. ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ నేనైతే టీ ఆల్రెడీ తాగేసాను కదా, ఇంకా టీ తాగేసిన తర్వాత వీడియో ఎడిటింగ్ చేసుకున్న తర్వాత బౌల్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. చూసారా బౌల్ అయితే ఎన్ని ఉన్నాయో, బా నాకైతే ఇంకా 1 అవర్ పట్టేసింది బౌల్ క్లీన్ చేయడానికి. ఇంకా బౌల్ క్లీన్ చేసిన తర్వాత ఇంక ఇక్కడ దోశల పిండి కూడా పట్టేశాను. ఇంక ఇక్కడ మా కన్నయ్యకైతే ఆఫ్టర్నూన్ హెడేక్ వస్తుందని చెప్పేసి అన్నారు, టీచర్స్ అయితే కాల్ చేసి చెప్పారు. ఇంకా ఆఫ్టర్నూనే తీసుకొచ్చారనమాట. ఇంకా ఈవినింగ్ ఆశపాపను తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ చేయించి ఇంకా ఆశపాపకు కన్నయ్య కోసం అయితే ఇంకా స్నాక్స్ అయితే చేశాను. ఈ వీడియో ఫుల్ వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నచ్చితే ట్రై చేయండి. అప్పటికప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఈవినింగ్ అయితే బాగా వచ్చాక నేను డిమార్ట్ సామాన్ అయితే చూడలేదనమాట. అందుకే ఇంకా బావ అయితే ఎర్లీ కొంచెం వచ్చాడనమాట. ఇంకా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత డిమార్ట్ సామాన్ అంతా కూడా చెక్ చేస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ నేను డిన్నర్లోకి దోశ వేస్తున్నాను. సో ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే ఇదండి, సింపుల్గా ఉంటుంది, మినీ బ్లాగ్ అనుకోండి. నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Okay friends, thank you for watching this video. Video నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే.